సాగర్ అనిరుద్ధిని తీసుకొని విజయవాడకి వచ్చాడు. అక్కడికి వచ్చిన తర్వాత టార్జాన్ని తీసుకుని బేస్మెంట్కి వెళ్ళాడు. అక్కడ సత్యప్రకాష్ ఫ్యామిలీ అంత గొప్పదేమీ కాదని, వాళ్ళు చాలా అరాచకాలు చేశారని ఆవేశంగా చెప్పి పిడికిలి బిగించి గోడకేసి కొట్టాడు. అతడి ఆవేశాన్ని చూసి అందరూ బెదిరిపోయారు. సాగర్ మాటల్లో నిజం ఉండటం వల్ల కూడా వారు ఏమీ మాట్లాడలేకపోయారు. అప్పుడు సాగర్ తను చెప్పాలనుకున్నది కంటిన్యూ చేస్తూ, మీ ఐదుగురు పంచమహాభూతాలు సత్యప్రకాష్కి నమ్మకస్తులుగా పనిచేశారు. ఇప్పుడు నేను మీకు ఛాన్స్ ఇస్తాను. మీకిష్టమైతే మీరు నా దగ్గర పనిచేయొచ్చు. మీరు తిరిగి మీ కల్టివేషన్ లెవెల్స్ని కూడా చేరుకోవడానికి నేను సహాయం చేస్తాను అని చెప్పాడు. సాగర్ మాట్లాడడం పూర్తవగానే మళ్లీ బేస్మెంట్ మొత్తం సైలెంట్ అయిపోయింది. సాగర్ ఎదురుగా ఉన్న ఐదుగురు తమ తలలు దించుకొని మైండ్ వాయిస్తో మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. సాగర్ చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు అన్నాడు పృథ్వీ. అవును, సత్యప్రకాష్ ఫ్యామిలీ వాళ్ళు చాలా క్రూరంగా ప్రవర్తించేవాళ్ళు. ఒక్కోసారి వాళ్ళ ప్రవర్తన చూసినప్పుడు వాళ్ళు మనుషులా రాక్షసులా అని నాక్కూడా అనిపించేది. కానీ అప్పుడు వాళ్ళ కింద పనిచేస్తున్నాం కాబట్టి ఎప్పుడూ నా అభిప్రాయాన్ని బయటపెట్టలేదు అంటూ ఎప్పటినుండో తన మనసులో దాచుకున్న విషయాన్ని బయటపెట్టాడు జలంధర్. వాళ్ళు ఐదుగురు తమలో తాము మాట్లాడుకుంటూ ఉన్నారే తప్ప బయటకేమీ చెప్పకపోవడంతో విసిగిపోయిన సాగర్, ఇప్పటివరకు బాగానే అరిచారు, ఇప్పుడేమైంది అలా మౌనంగా తలలు దించుకొని కూర్చున్నారు అని ఆవేశంగా అడిగాడు. దాంతో అగ్ని పిడికిలి బిగించి, మేము ఇప్పటివరకు అన్యాయం తరపున పోరాడాము. ఈసారి మరో అవకాశం దొరికితే న్యాయం తరపున పోరాడాలని మాక్కూడా ఉంది. అయితే నీతో కలిసి పోరాడతామని కలలో కూడా అనుకోకు అని సూటిగా చెప్పాడు. మిగిలిన నలుగురు కూడా అగ్ని మాటలతో ఏకీభవించడంతో వాళ్లతో డిస్కషన్ అనవసరమనుకున్న సాగర్ టార్జాన్ వైపు తిరిగి, ఇంకో అరగంటలో నాకు డిన్నర్ అరేంజ్ చేసిపెట్టు. అలాగే వీళ్ళందర్నీ ఒక మంచి డాక్టర్కి చూపించి వాళ్ళ ట్రీట్మెంట్ ముగిసిన తర్వాత ఇక్కడి నుండి పంపించేసేయ్ అని చెప్పాడు. తర్వాత చిటిక వేశాడు. వెంటనే ఊదా రంగులో ఉన్న ఐదు పవర్ పిల్స్ సాగర్ చేతిలో ప్రత్యక్షమయ్యాయి. అప్పుడు సాగర్ ఆ పిల్స్ని ఆకాష్ చేతిలో పెట్టి, ఇవి నేను తయారు చేసిన స్పెషల్ పిల్స్. వేసుకున్న టూ మినిట్స్లోనే ఈ పిల్ ఫిజికల్ స్ట్రెంగ్త్ని పెంచుతుంది. నువ్వు ఒకటి వేసుకుని మిగిలిన వాళ్ళకి పాస్ చెయ్యి అని చెప్పాడు. సాగర్ మాటలు విన్న ఆకాష్ అనుమానంతో నొసలు చిట్లించి సాగర్ వైపు చూస్తూ, మమ్మల్ని ఇంత తేలికగా విడిచిపెడుతున్నావంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదు. నువ్విచ్చిన ఈ పిల్స్ పాయిజనస్ కాదు అని గ్యారంటీ ఏంటి అని ప్రశ్నించాడు. అది విన్న సాగర్ గట్టిగా నవ్వుతూ, మిమ్మల్ని నిజంగా చంపాలి అనుకుంటే ఆ పని ఎప్పుడో చేసేవాడిని. కాని నాకా ఉద్దేశం లేదు. మీలాంటి టాలెంటెడ్ వ్యక్తులు చాలా అరుదుగా కనబడుతూ ఉంటారు. మీపై నాకు గౌరవం ఉంది తప్ప ద్వేషం లేదు. కాబట్టి నేనిచ్చిన పిల్స్ తీసుకొని వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. తర్వాత ఇంకెప్పుడు నా కంట పడకండి అని చెప్పాడు. అదే సమయంలో డాన్ హాల్ మెంబర్స్ అందరూ మెయిన్ ఆఫీస్ మీటింగ్ హాల్లో సమావేశమయ్యారు. అప్పుడే మీటింగ్ హాల్లోకి ప్రవేశించిన డాన్హాల్ మాస్టర్ మొహం కోపంతో ఎర్రబడి ఉంది. అది చూసిన మెంబర్స్ అందరూ మళ్ళీ ఏ కొత్త సమస్య వచ్చిందా అని అనుకుంటూ మాస్టర్కి నమస్కరించారు. డాన్హాల్ మాస్టర్ వాళ్ళందర్నీ కూర్చోమని సైగ చేసి, మీకు విశ్వ ఇంపీరియల్ ఆర్గనైజేషన్ గురించి తెలిసిందా అంటూ స్ట్రైట్గా పాయింట్కి వచ్చేశాడు. ఆ పేరు వినని వాళ్ళు అయోమయంగా మొహం పెడితే అప్పటికే ఆర్గనైజేషన్ గురించి విన్నవాళ్లు భయంతో గుటకలు వేశారే తప్ప మాస్టర్ అడిగిన దానికి మాత్రం ఎవరూ సమాధానం చెప్పలేదు. దాంతో డాన్హాల్ మాస్టర్ ఆవేశంతో ఊగిపోతూ, మీ అందరికీ చెవుడేమైనా వచ్చిందా లేదా నోట మాట పడిపోయిందా? అడిగిన దానికి సమాధానం చెప్పరేంటి అని అనగానే అక్కడ ఉన్నవాళ్లలో నడివయసులో ఉన్న వ్యక్తి లేచి మాస్టర్కి నమస్కరించి, ఈ మధ్యనే ఆ ఆర్గనైజేషన్ గురించి నేను విన్నాను. అది ఎవరు స్థాపించారో తెలీదు, కానీ ప్రజలను అట్రాక్ట్ చేయడానికి వాళ్ళు ఇచ్చే ఆఫర్స్ మాత్రం కళ్ళు చెదిరిపోయేలా ఉన్నాయి. ప్రోఫౌండ్ ప్రాక్టీషనర్ లెవెల్లో ఉన్నవాళ్లు ఎవరైనా ఆ ఆర్గనైజేషన్లో జాయిన్ అయితే వాళ్లకు పవర్ పిల్ ఇస్తారట. ప్రోఫౌండ్ మాస్టర్ లెవెల్ అయితే పొటెన్షియల్ పవర్ పిల్, అలా లెవెల్ పెరిగే కొద్దీ పిల్ పవర్ కూడా పెంచుతారట అని తనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్పి తిరిగి తన ప్లేస్లో కూర్చున్నాడు. విశ్వ ఆర్గనైజేషన్ ఇచ్చే ఆఫర్స్ గురించి విన్న తర్వాత మీటింగ్లో సమావేశమైన చాలామంది కళ్ళలో అత్యాశ కనిపించింది. కానీ డాన్హాల్ మాస్టర్ మాత్రం ప్రశాంతంగా ఉండలేకపోతున్నాడు. ఎందుకంటే కల్టివేషన్ ప్రాక్టీస్ చేసేవాళ్లలో తొంభై శాతం పవర్ పిల్స్ కోసం డాన్హాల్ మీదే ఆధారపడేవాళ్లు. ఇప్పుడు మరో ఆర్గనైజేషన్లో పవర్ పిల్స్ ఫ్రీగా దొరుకుతాయి అంటే ప్రజలు డాన్హాల్ గురించి పూర్తిగా మర్చిపోతారు. అందుకే మాస్టర్ కంగారు పడుతూ ఉన్నాడు. ఏం జరిగినా నిశ్చలంగా ఉండే అతను అలా ఆందోళన చెందుతూ ఉండడంతో ఒక అందమైన అమ్మాయి లేచి, మాస్టర్, నా అభిప్రాయమైతే మనం ఆ ఆర్గనైజేషన్ గురించి దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళిచ్చే పవర్ పిల్స్ ఒరిజినల్ అని నేననుకోను. కేవలం ప్రజలను ఆకట్టుకోవడానికి అలాంటి ఆఫర్స్ పెడుతూ ఉంటారు. కొత్త మోజుతో జనాలు అక్కడికి వెళ్ళినా నాలుగు రోజుల తర్వాత అందరూ దాని గురించి మర్చిపోతారు అంటూ తను ఊహించిన విషయాన్ని నమ్మకంగా చెప్పింది. సుధా, అక్కడ ఇచ్చేవి ఫేక్ పిల్స్ అని గ్యారంటీ ఏంటి? నీకు దాని గురించి ఎవరు చెప్పారు అని ప్రశ్నించాడు డాన్హాల్ మాస్టర్. అప్పుడు సుధా తడబడుతూ, పవర్ పిల్స్ చేయడానికి చాలా డబ్బు ఖర్చవుతుంది. అలాగే ఆల్కెమీ మీద మంచి అవగాహన ఉంటే కానీ అలాంటివి చేయలేం కదా అని చెప్పింది. నీకు దాని గురించి తెలియనప్పుడు సైలెంట్గా ఉండు, అంతేకాని నీకు తోచింది చెప్పకు అంటూ సుధపై విరుచుకుపడ్డాడు డాన్హాల్ మాస్టర్. దాంతో సుధా అతనికి క్షమాపణలు చెప్పింది. మీ అందరికీ రెండు రోజుల సమయమిస్తున్నాను. విశ్వ ఇంపీరియల్ ఆర్గనైజేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు నాకు తెలియాలి అని చెప్పి మాస్టర్ ఆ మీటింగ్ని అక్కడితో ముగించగానే అందరూ విశ్వ ఆర్గనైజేషన్ గురించి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం స్టార్ట్ చేసేశారు.
మరోపక్క సీక్రెట్ కింగ్డమ్లో పది పవర్ఫుల్ సెక్టార్స్కి సంబంధించిన మాస్టర్స్ కూడా తలలు పట్టుకొని కూర్చున్నారు. కొత్త ఆర్గనైజేషన్స్ పుట్టుకు వచ్చే కొద్దీ వాళ్ళలో వాళ్ళకి పోటీ పెరిగిపోతుంది. అసలు ఆ ఆర్గనైజేషన్ ఎందుకు స్థాపిస్తున్నట్టు? అది ఏమైనా ఇవిల్ ఆర్గనైజేషనా అని బుక్ సెక్టార్ లీడర్ అడిగాడు. ఆ ప్రశ్న విని అక్కడ ఉన్నవారందరూ నీళ్లు నమిలారు. ఎవరి దగ్గర సరైన సమాధానం లేకపోవడంతో వాళ్ళు కూడా ఆ ఆర్గనైజేషన్ గురించి ఇన్వెస్టిగేట్ చేయడం స్టార్ట్ చేశారు. అలా ఐదు రోజులు గడిచేసరికి విశ్వ ఇంపీరియల్ ఆర్గనైజేషన్ గురించి సీక్రెట్ కింగ్డమ్ అంతా పాకిపోయింది. ఆన్లైన్లో రిజిస్ట్రేషన్స్ ఓపెన్ అవడంతో అందరూ అప్లై చేయడం మొదలుపెట్టారు. మళ్ళీ ఐదు రోజుల తర్వాత సమావేశమైన డాన్ హాల్ సభ్యుల మొహంలో ఆందోళన కనిపిస్తూ ఉంది. వాళ్ళు ఎంత ప్రయత్నించినా విశ్వ ఆర్గనైజేషన్ గురించి ఇన్ఫర్మేషన్ కనుక్కోలేకపోయారు. ఆ ఆర్గనైజేషన్ గురించి మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్పమని డాన్ హాల్ మాస్టర్ అడగగానే ఒక వృద్ధుడు నిలబడి, ఆ ఆర్గనైజేషన్ని స్థాపించింది విశ్వక్సేన్. అతనిని అందరూ మాస్టర్ విశ్వ అని పిలుస్తూ ఉన్నారు. అతని మొహం కూడా ఇప్పటివరకు ఎవరూ చూసింది లేదు. ఎందుకంటే అతను ఎప్పుడూ ప్రజల్లోకి వచ్చినా ఒక తెల్లటి మాస్కు ధరిస్తున్నాడు. ఇంతకు మించి మాకు కొత్త ఇన్ఫర్మేషన్ ఏం దొరకలేదు అని చెప్పాడు. సరే, విశ్వక్సేన్ ఎక్కడి నుండి వచ్చాడు? అతను ఇంతకుముందు ఎక్కడ పనిచేశాడు? పిల్స్ ఎలా ప్రిపేర్ చేయగలుగుతున్నాడు? ఆ ఆర్గనైజేషన్లో ఇంకా ఎంతమంది ఉన్నారు అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు డాన్ హాల్ మాస్టర్. అతను ఎంత అడిగినా అక్కడ ఉన్నవాళ్లు విశ్వ పేరు తప్ప ఇంకేం చెప్పకపోవడంతో మాస్టర్ కోపంతో పిడికిలి బిగించగానే అతని చేతిలోని టీకప్ ముక్కలైపోయింది. అతను గొంతు పెంచి ఎవడ్రా విశ్వ అంటూ గట్టిగా అరిచాడు. సీక్రెట్ కింగ్డమ్లో కూడా అదే పరిస్థితి. వాళ్ళందరి భయం ఒక్కటే, కల్టివేషన్ ప్రాక్టీస్ చేసేవారికి సులువుగా పవర్ పిల్స్ దొరికితే సామాన్యులు కూడా కల్టివేషన్ మొదలు పెడతారు. అప్పుడు తమకన్నా కింద స్థాయిలో ఉన్నవారు కూడా కల్టివేషన్లో తమను మించిపోతారు. అదే సమయంలో సత్యప్రకాష్ విల్లాలో కళ్ళు మూసుకొని మెడిటేట్ చేస్తూ ఉన్నాడు సాగర్. అంతలో పంచభూతాలు ఐదుగురు అతని ముందుకి రావడంతో సాగర్ కళ్ళు తెరిచి చూశాడు. అప్పుడు జలంధర్ ముందుకు వచ్చి, ఇప్పుడు మేము కాస్త రికవర్ అయ్యాము, ఇక వెళ్తాము అని చెప్పగానే సాగర్ చిన్నగా నవ్వుతూ సరే అని బదులిచ్చాడు. వాళ్ళ ఐదుగురు కూడా సాగర్ని చూసి చెయ్యి ఊపుతూ అక్కడి నుండి ఎంట్రన్స్ వైపుకు నడిచారు. అలా బయటకు వెళ్తూ ఉండగా ఆకాష్ వెనక్కి తిరిగి, సాగర్, ఒక్క విషయం చెప్పు, ఇంతకీ నువ్వు మాతో కలిసి ఏం పని చేయాలనుకుంటున్నావు? మా అవసరం నీకేముంది అని ప్రశ్నించాడు. మీకు నాతో కలిసి పని చేయాలని లేనప్పుడు నేనేం చేస్తే మీకెందుకు అని సూటిగా ప్రశ్నించాడు సాగర్. నన్ను క్షమించు, ఏదో తెలుసుకుందామని అడిగాను అంతే. నీకు చెప్పడం ఇష్టం లేకపోతే నేను నిన్ను డిస్టర్బ్ చేయను అంటూ తలదించుకొని వెనుతిరిగాడు ఆకాష్. అతని మొహంలో ఎక్స్ప్రెషన్ చూసిన సాగర్కి నవ్వు ఆగలేదు. అతను పొట్టపట్టుకొని నవ్వుతూ, <laughs> ఆగండి, ఈ మాత్రం దానికి అలా అలిగితే ఎలా అంటూ మళ్ళీ గట్టిగా నవ్వడం మొదలుపెట్టాడు. మిగిలిన నలుగురికి కూడా ఆకాష్ మొహం చూసి నవ్వొచ్చింది. అప్పుడు జలంధర్ సాగర్ ముందుకి వచ్చి, ఇంతకాలం మమ్మల్ని సత్యప్రకాష్ గారే చూసుకున్నారు. ఎన్నో సంవత్సరాలుగా మేమాయనకి నమ్మకస్తులుగా పనిచేశాము. వాళ్ళ ఫ్యామిలీ ప్రజల్ని హింసించారు. అలాగే అక్రమంగా డబ్బు సంపాదించారన్న మాట వాస్తవమే. కాకపోతే మేము కల్టివేషన్లో ఈ లెవెల్లో ఉండడానికి సత్యప్రకాష్ గారు మాకు ఎంతో సహాయం చేశారు. మాకు పవర్ పిల్ ఇప్పించడం కోసం ఆయన ఎంతో ఖర్చు చేశారు. కాబట్టి మాకు ఆ కృతజ్ఞత ఎప్పుడూ ఉంటుంది. నువ్వు వాళ్ళ ఫ్యామిలీని నాశనం చేశావు కాబట్టి నీతో కలిసి పనిచేయడం మాకిష్టం లేదు అని వివరించాడు. అది విని సాగర్ డీప్ బ్రీత్ తీసుకొని, వీడి సోదంతా నాకెందుకు చెప్తున్నట్టు అని మనసులోనే అనుకోని, మిమ్మల్ని ఇక్కడ్నుండి వెళ్ళిపోమ్మని ఎప్పుడో చెప్పాను కదా అంటూ మళ్ళీ కళ్ళు మూసుకొని మెడిటేట్ చేయడం మొదలుపెట్టాడు. అప్పటి వరకు అక్కడ జరిగిందంతా చూసిన టార్జాన్ వాళ్ళ ఐదుగుర్ని అక్కడి నుండి వెళ్ళమని సైగ చేశాడు. కాని వాళ్ళు అక్కడి నుండి బయటకు వెళ్లకుండా ఆ రూంలోనే అటూ ఇటూ తిరుగుతూ మధ్య మధ్యలో ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు. దాంతో విసిగిపోయిన సాగర్ కళ్ళు తెరిచి ఐదుగుర్ని అక్కడ ఉన్న సోఫాలో కూర్చోమని చెప్పగానే వాళ్ళు మరో మాట మాట్లాడకుండా సాగర్ చెప్పినట్టు అతని ముందు బుద్ధిగా కూర్చున్నారు. అది చూసి సాగర్ అనుమానంతో కళ్ళు చిట్లించి, వీళ్ళేంటి ఇలా తేడాగా బిహేవ్ చేస్తున్నారు? ఈ ఐదు రోజులు టార్జాన్ వీళ్ళకి ఏం పెట్టాడో కాని వీళ్ళు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు అనుకుంటూ టార్జాన్ని వాళ్ళకి కాఫీ సర్వ్ చేయమని చెప్పి, ఇప్పుడు చెప్పండి, ఏంటి మీ బాధ? ఎందుకని వెళ్లకుండా ఇక్కడే తడచాడుతున్నారు అని అడిగాడు. సాగర్, మేము నిన్ను ఒకటి అడగచ్చా అని ఏకకంఠంతో అన్నారు. అడగండిరా నాయనా, మీకేం కావాలన్నా నేను చెప్తాను. దయచేసి ఇలా విచిత్రంగా బిహేవ్ చేయడం ఆపండి, చూల్లేక చస్తున్నాం అన్నాడు సాగర్. అదే నువ్వు మాతో కలిసి చేయాలనుకుంటున్న పనేంటి అని అడిగారు. నేను ఒక కొత్త సెక్టార్ని స్టార్ట్ చేయబోతున్నాను. దానికోసం నాకంటూ కొంతమంది అనుచరులు కావాలి. అందుకే మిమ్మల్ని నాతో కలిసి పనిచేయమని అడిగాను అని అన్నాడు సాగర్. అది వినగానే అప్పటివరకు క్యూరియస్గా ఉన్న వాళ్ళ ఐదుగురి మొహాలు డల్గా మారిపోయాయి. జలంధర్ దీనంగా మొహం పెట్టి, నువ్విలాంటి కలలు కనడం మానేయ్. నీకంటూ ఒక సెక్టార్ లేదా ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయడం అంత తేలిక కాదు అని చెప్పాడు. నువ్వెందుకలా చెప్తున్నావో తెలుసుకోవచ్చా అని అడిగాడు సాగర్. సాగర్, సీక్రెట్ కింగ్డమ్లో నీకంటూ ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయడమంటే బిజినెస్ చేసినంత ఈజీ కాదు. నీకు ఇన్వెస్టర్స్ దొరికితే నువ్వు బిజినెస్ ఈజీగానే చేయగలవు. కానీ ఇక్కడ నీకంటూ కొంతమంది ఫాలోవర్స్ని రప్పించుకోవాలి. వాళ్ళు కల్టివేషన్ లెవెల్ని పెంచుకోవడానికి వాళ్ళకి పవర్ పిల్స్ లాంటివి ఇవ్వాల్సి ఉంటుంది. దానికోసం ఎంతో ఖర్చు చేయాలి. అంతేకాదు, నువ్విలా కొత్త కింగ్డమ్ స్టార్ట్ చేసావని తెలిస్తే ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయి ఉన్న ఆర్గనైజేషన్లన్నీ నిన్ను అంతం చేయాలని చూస్తాయి అని ఆవేశంగా చెప్పాడు అగ్ని.
అది విన్న సాగర్ చైర్కి జారిపడి, వీటన్నింటి గురించి నేనెప్పుడో ఆలోచించాను. మీరు చెప్తున్నవన్నీ పెద్ద సమస్యలేం కాదు అని తీరిగ్గా అన్నాడు. అవునా? అసలు ముందు నీకంటూ కల్టివేటర్స్ని ఎక్కడి నుంచి తెచ్చుకుంటావు అని ప్రశ్నించాడు అగ్ని. నేను స్థాపించబోయే ఆర్గనైజేషన్ గురించి సీక్రెట్ కింగ్డమ్ వాళ్ళకి వివరించి చెప్తాను. నా మోటివ్ గనక వాళ్ళకి నచ్చినట్లయితే వాళ్ళు నాతో కలిసి పనిచేస్తారు అని చెప్పాడు సాగర్. వాళ్ళు అలా డిస్కస్ చేసుకుంటున్న టైంలోనే డాన్ హాల్లోకి ఒక వ్యక్తి మాస్టర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయాసపడుతూ విశ్వ వచ్చాడు అని చెప్పాడు. ఆ మాట వినగానే కూర్చున్న చోట నుండి దిగ్గున లేచాడు మాస్టర్. విశ్వ ఎవరు? అతని వల్ల సాగర్ ఏమైనా ఇబ్బందులు ఎదుర్కోబోతున్నాడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.